అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
మధ్యాహ్నం పంపించావా? ఆ? మధ్యాహ్నం పంపించావా?
డోర్ వేయండి, డోర్ వేస్తే ఇస్తే బాగుంటుంది. డోర్ వేయండి ఫస్ట్, డోర్ వేయండి నాన్న, డోర్ వేయండి నాన్న. ఒరే ఒరే, డోర్ వేయకుండా
ఆయన డోర్ దగ్గర ఉంటే ఆడ చేస్తాడు.
ఏం రాదు పోండి.
డోర్ వేసినాక వేయండి.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
జాగ్రత్త జాగ్రత్త.
Revanth, next next
next నాలుగో డివిజన్ నుంచి టి కోడిమల్ల కవిత గారు.
next next next. బాగా వెనక్కి
ఏడో డివిజన్ నుంచి సానం వెంకన్న గారు. నెక్స్ట్ పదో డివిజన్ నుంచి, నెక్స్ట్ పద్నాలుగో డివిజన్ నుంచి నెల్లూరు వెంకట సుమన్ కుమార్ గారు. నలభై ఏడో డివిజన్ నుంచి, నలభై తొమ్మిదో డివిజన్ నుంచి మద్దులూరు రమణమ్మ గారు.
ఓకే అమ్మా,
సార్ సార్ ఫోన్ వెనక పెట్టి అవుతుంది సార్.
యాభై రెండు.
తీసుకో, చెక్ తీసుకోనా. ఇటు చూడండి, ఇక్కడ చూడండి. ఓకే.
పెద్ద డ్రైన్స్ పెద్ద డ్రైన్స్ని ఫస్ట్ యాక్చువల్గా వాటి మీద స్లాబ్ వేయాలి, రెండు పక్కల వాల్ కట్టి. దానికి ముఖ్యమంత్రి గారు అడిగితే యాభై కోట్లు శాంక్షన్ చేశారు. అది కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. అది రాగానే రెండు పక్కల వాల్ కట్టి, కాంక్రీట్ వాల్ కట్టి పైన వేస్తారు. అది వేయకుంటే వాళ్ళు దోమలు ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన ప్రతి నుంచి ప్రతి ఇంటి నుంచి వాటర్ భూమి లోపల వెళ్ళిపోయినా ఏదైతే ఉయ్యాల కాలువ, ఆ కాలువలు ఉన్నాయో రామిరెడ్డి కాలువ, దాంట్లో నుంచి దోమలు వస్తాయి. అవి కూడా రాకుండా ఉండాలంటే అక్కడ కూడా కవర్ చేయాలి. దానికి కూడా యాక్చువల్గా నేను ప్లాన్ ఇచ్చాను, అది కూడా చేస్తున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేస్తున్నాం. మీ అందరికీ నెల్లూరు ప్రజలు కూడా చెప్పేది, పది నెలలు అయిపోయింది, ఖజానాలో డబ్బులు లేక అప్పు కూడా ముట్టక, రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు ముట్టకుండా ఉండే విధంగా గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. దాన్ని అనుభవం ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు నిదానంగా తీసుకొని వస్తున్నారు. రాబోయే వన్ ఇయర్ టూ ఇయర్స్లో నెల్లూరుకి ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసామో అన్ని చేస్తాం. అంతేకాదు రాష్ట్ర మంత్రిగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని కంప్లీట్ చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. మరొక విషయం, విఆర్ కళాశాల, విఆర్ హై స్కూల్ నెల్లూరుకి నడిబొడ్డులో ఉంది. నేను చదివింది అక్కడే. ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా స్కూల్లో చదివాను. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా విఆర్ కళాశాలలో చదివాను. అక్కడి నుంచే నేను గోల్డ్ మెడలిస్ట్ అయ్యా. ఆ స్కూల్ మూసేశారు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆ స్కూల్ని మూసేసింది.
అలాంటి స్కూలు, అంత స్థలం నెల్లూరు యొక్క దాంట్లో ఎక్కడ దొరకదు. అందుకనే ఎలక్షన్స్ ముందే చెప్పాను, దాన్ని ఓపెన్ చేయిస్తానని. ముఖ్య ముఖ్యమంత్రి గారితోనూ విద్యాశాఖ మంత్రితో మాట్లాడాను, ఓపెన్ చేయమన్నారు. ఈరోజు దాన్ని హై స్టాండర్డ్ చేస్తానని చెప్పాను, దానికి కూడా చేయమన్నారు. దాన్ని యాక్చువల్గా రూమ్లన్నీ రెనోవేట్ చేస్తున్నారు. బహుశా ఈ మంత్ ఎండింగ్ పూర్తి అయిపోతుంది. చక్కటి వాతావరణంలో పిల్లలకి అన్ని ఫెసిలిటీస్తో, హైటెక్తో, నిరుపేదలకి ఎలాంటి పేద, నేను ఇవాళ కమిషనర్ గారికి చెప్పాను, మీ యొక్క సచివాలయం స్టాఫ్ అధికారులు పెట్టి నిరుపేదల సిటీలు ఎవరున్నారో చూడండి. పాసి పని చేసుకుంటూ పాప తల్లులు ఉన్నారు, రెండు మూడు ఇళ్ళు చేసుకుంటారు. వాళ్ళ పిల్లలు బీడీలు చుట్టుకుంటున్నారు. వాళ్ళకి ఎంత వస్తుంది రోజు? యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు. వాళ్ళ పిల్లలు చుట్టలు చుట్టుకుంటున్నారు. తల్లులు లేని పిల్లలు, తండ్రులు లేని పిల్లలు, చిన్న చిన్న స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్ పిల్లలు, ఇటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేస్తే ఈ ఇయర్ ఒక వెయ్యి మందికి, నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి మందికి అక్కడ చక్కటి చదువు హై క్లాస్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశారని నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను. నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, one by one take up చేస్తున్నా, వన్ బై వన్ కొద్దిగా ఓపిక పట్టండి. Drinking water project Sangam barrage నుంచి నీళ్లు తేవటే కాకుండా ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నారు. దాన్ని కూడా ఖర్చు తగ్గించడానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ నేను యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్ పద్నాలుగు పంతొమ్మిదిలో చేశా. దానికి ఖర్చు కూడా పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. మూడు మదర్ ప్లాంట్లు, అరవై చిన్న ప్లాంట్లు, దాంట్లో మూడు లక్షల లీటర్లు పర్ డే వాటర్ వస్తుంది, మినరల్ వాటర్. మూడు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అంటే అరవై వేల మంది ప్రజలు దాన్ని తాగొచ్చు, వాళ్ళ ఇళ్ళలో వంట చేసుకోవచ్చు. అలాంటి ప్రాజెక్ట్ చేసి రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెడితే దాన్ని ఆపేశారు. దారుణం. ఈరోజు మళ్ళా అదే ఏజెన్సీని పిలిచి, అధికారులు పిలిచి వాళ్ళకి యాక్చువల్గా దానికి అమౌంట్ అరేంజ్ చేశాను. ఈ నెలాఖరాకి కొన్ని కనెక్షన్స్ ఇస్తానన్నారు, నెక్స్ట్ మంత్ కొన్ని ఇస్తానన్నారు. మేకి జూన్ పదిహేను కల్లా మూడు లక్షల లీటర్లు పర్ డే, మూడు మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్లో లక్ష లీటర్లు వస్తాయి, మూడు లక్షల లీటర్లు. తర్వాత అరవై చిన్న ప్లాంట్లు ఉంటాయి, చిన్న ప్లాంట్లకి వాళ్ళే సప్లై చేసుకుంటారు. అక్కడ కార్డులు ఇస్తారు, సెన్సార్ కార్డులు. కార్డు ఆడ పెడితే రెండు రూపాయలకి ఇరవై లీటర్లు, రెండు రూపాయలకి ఇరవై లీటర్లు. ఎన్టీఆర్ సుజల పథకం, ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను స్టార్ట్ చేస్తే దాన్ని ఆపేశారు. నిజంగా ఘోరం కదా. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం, అది ప్రజల సొమ్ము.
ప్రజల సొమ్మును వదిలేశారు. ఈ విధంగా నెల్లూరు ప్రజలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్ని one by one take up చేస్తున్నా, కొద్దిగా ఓపిక పట్టాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you. అందరికీ నమస్కారాలండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నెల్లూరులో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక వంద పార్కులు టేకప్ చేసి మెజారిటీ పార్కులు పూర్తి చేసాం. దాంట్లో పిల్లలకు చక్కగా gym equipment, play equipment, walking tracks అన్నీ క్రియేట్ చేసాం. అయితే గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేసి వాటిలన్నింటినీ అసలు కంప్లీట్గా వదిలేసింది, నో మెయింటెనెన్స్. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఆ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో పార్కుల మీద ఫోకస్ చేసాం గ్రీన్ కార్పొరేషన్ ద్వారా. సరే, నెల్లూరులో ఎమ్మెల్యేగా నేను కూడా ఫోకస్ చేసి ఏదైతే పార్కులు ఆల్రెడీ ఉండే వాటి పునరుద్ధరణ, ఈ పునరుద్ధరణ దాన్ని ప్రారంభించాం. పిల్లలకి ఇరవై మూడవ తేదీ నుంచి సెలవులు, ఏప్రిల్ ఇరవై మూడు నుంచి సెలవులు అయినప్పుడు పిల్లలు ఎక్కువగా ఆడుకోవటానికి ప్రిఫర్ చేస్తారు. అందుకని అధికారులకు ఏం ఆదేశించారంటే ఇరవై మూడవ తేదీ లోపల ఉన్న పార్కులన్నింటినీ అప్డేట్ చేయండి అన్నాను. ఆ నేపథ్యంలో మొదలుపెట్టారు. మొట్టమొదటిగా కలెక్టర్ ఆఫీస్ పక్కనుండే మహబూబ్ ఖాన్ పార్క్ని చాలా చక్కగా దిద్దారు. ఇవాళ ఇక్కడికి వస్తే దాదాపు రెండు వందల మంది పిల్లలు ఎంతో ఆనందంగా, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే మేము ఇట్లాంటి ప్లే ఎక్విప్మెంట్ ఎప్పుడు చూడలేదు సార్, ఇక్కడ నెల్లూరులో జిమ్ ఎక్విప్మెంట్ చూడలేదు, చక్కగా పెట్టారు, వాకింగ్ ట్రాక్ పెద్దవాళ్ళకి పెట్టారు, లైట్స్ వేశారు. ఇవి చేయటమే కాదు, ఈ రోజే కమిషనర్ గారికి స్పెషల్గా డ్రైవ్ చేసి చెప్పాను, ప్రతి మున్సిపల్ పార్క్లో డోర్ ఓపెన్ చేయటానికి, గేట్ లాక్ చేయటానికి, అక్కడ చిమ్ముకోవటానికి, క్లీన్ చేయటానికి, తర్వాత వచ్చి గ్రీనరీ కట్ చేయటం కోసం, చెట్లను ప్రూనింగ్ చేయటానికి, అవన్నీ చేయటం కోసంగా ఒకరిని అపాయింట్ చేయమన్నాను. దాన్ని కూడా ఈరోజే చేశారు. సీసీ కెమెరా ప్రతి దగ్గర పెట్టమన్నా, సీసీ కెమెరా లైవ్ తీసుకోమన్నాను. ఈ విధంగా ఈరోజు పార్కులు చేయటమే కాదు, పార్కులు మెయింటైన్ చేయటం, అందులో అసాంఘిక కార్మికాలు కార్యక్రమాలు ఏమి జరగకుండా చూడటం బాధ్యతగా ఇవాళ ప్రత్యేకంగా కమిషనర్ గారిని వాళ్ళ అధికారులందరినీ కూర్చొని పెట్టి ఏం చేయాలో దిశానిర్దేశం ఇచ్చాం. ఆ డైరెక్షన్ ముందుకు పోతుంది. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ ఫస్ట్ పార్కుని పునరుద్ధరించాం. మొత్తం నలభై ఆరు పార్కులు ఉన్నాయి నెల్లూరు సిటీలో. నెల్లూరు ఇరవై రెండు అదేవిధంగా నెల్లూరు రూరల్లో కూడా పార్కులు ఉన్నాయి, అవి కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశారు. ఈ పార్కులన్నీ కూడా ఇరవై మూడవ తేదీ కంప్లీట్ చేయమన్నారు. అధికారులు మెజారిటీ చేస్తాం సార్, మిగిలిన నెలాఖరు లోపల కంప్లీట్ చేస్తా అన్నారు. అంతేకాకుండా యాభై నాలుగు స్కూల్స్ నెల్లూరు సిటీలో ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్లో ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ పెట్టమన్నా అది కూడా అధికారులు వర్క్ చేస్తున్నారు. అది కూడా బహుశా ఈ నెలాఖరు లోపల పూర్తవుతాయి. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే పనులు చేశామో, గత ప్రభుత్వం వదిలేసిందో వాటిల్ని ఒక్కొక్కటి మొదలు పెట్టాం. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయారు, అప్పు కూడా ముట్టడంలా రాష్ట్రానికి. అప్పు తేవాలన్నా ఎఫ్ఆర్బిఎం లిమిట్ లేదు. కానీ ఒక్కొక్కటి చేసుకుంటా వస్తాం. ఈ నేపథ్యంలో పార్కులు, స్కూల్స్, నెక్స్ట్ స్కూల్స్లో క్లాస్ రూములు కావాలా, దాని మీద కూడా విద్యాశాఖ మంత్రితో మాట్లాడుతున్నాను. దాన్ని కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటాం. అన్నిటికంటే చాలా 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 ఇంపార్టెంట్ అయింది ప్రజలు తాగటానికి సంగం బ్యారేజ్ నుంచి చక్కటి లైన్లు వేసాం. దాన్ని కూడా నిన్న ఆ యొక్క ఏజెన్సీతో అధికారులతో మాట్లాడాను. ఆరు నెలల లోపల పూర్తి చేస్తా ఉన్నారు. ఏదైతే ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఆగిపోయిందో దాని డబ్బులు కూడా నూట అరవై ఐదు కోట్లు రెండు వందలు కావాలి. ఫస్ట్ నూట అరవై ఐదు కోట్లు సీఎం అడిగితే సీఎం యాక్సెప్ట్ చేశారు. అది త్వరలో వస్తుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అది కూడా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని నిన్న యాక్చువల్గా ఆ కన్సర్న్ ఏజెన్సీ అధికారులు చెప్పారు. అది కూడా జరుగుతుంది. అంతకుముందు అయితే ఎవరైనా ఇంటి కనెక్షన్ తీసుకోవాలంటే ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి యూజీడీకి. డిపాజిట్ కాదు, మున్సిపాలిటీకి కట్టాలా ఐదు వేల రూపాయలు. గతంలో తిరుపతిలైనా, వైజాగ్లైనా, విజయవాడలైనా ఇచ్చిన అమౌంట్ కట్టించుకున్నారు. అయితే ఇప్పుడు నెల్లూరులో ఒక్క రూపాయి చేశాం, ఒకే ఒక రూపాయి. ఎవరు కనెక్షన్ ఇచ్చుకోవాలన్నా ప్రభుత్వానికి ఒక రూపాయి కడితే చాలు, ఐదు వేలు కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దాని పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆల్రెడీ కొన్ని ఏరియాలో యూజిడి అంటే మీ ఇంటిలో వంట వంట యొక్క ఏరియా నుంచి వచ్చే నీళ్లు కానీ, వంటగది నుంచి కానీ, లేదా టాయిలెట్స్ దగ్గర నుంచి కానీ, బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు కానీ, అవన్నీ కూడా మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చుకుంటే ప్రభుత్వానికి ఒక్క రూపాయి కడితే చాలు. కాబట్టి అందరూ కనెక్షన్ ఇచ్చుకుంటే నెల్లూరు దోమలు లేని నగరం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు ఇమీడియట్గా ఎక్కడెక్కడ కనెక్షన్లు ఇవ్వడానికి వీలవుతుందో మొత్తం అరవై ఐదు వేల కనెక్షన్స్, దానికి కానీ పదిహేను వేల పదిహేను వేల కనెక్షన్స్ క్లియర్ చేశారు. ఎవ్రీ వీక్ కొన్ని కనెక్షన్లు ఇస్తా ఉన్నారు. అందులో నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ కనెక్షన్ స్టార్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా.